హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు karrasaamu అనేది ఎన్ని విధాలుగా చేయాలనేది చేయొచ్చు, ఎన్ని రకాలుగానే చేయొచ్చు. అందులో ఒక ఐటము పిల్లలతో, స్టూడెంట్స్తో ఇద్దరితో చేసి మీకు చూపిస్తాను. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బేసిక్ అనేది స్టార్టింగ్ బేసిక్ గట్రా అన్ని నేర్చుకొని ప్రాక్టీస్ బాగా అయిన తర్వాత స్టూడెంట్లకు చెప్తున్నాను. మీరు కూడా బేసిక్స్ గట్టా నేర్చుకొని అప్పుడు ట్రై చేయండి. ఇదిగోండి, ఇలా పట్టుకొని పక్కన్న మనిషికి తగలకూడదంటే ఇగో ఈ చెయ్యి ఇలాగ వచ్చింది కదా, ఈ మండ ఇలాగ వాల్చి ఇప్పుడు చేసే వీడియో గురించి ఇది. ఇదిగోండి, ఈ ఇలాగ వాల్చుకోవాలి. ఇక్కడ ఇక్కడే మండే మండ ఒక్కటే అలా తిప్పాలి. అలా తిప్పుతూ మనం ఎంత స్పీడ్గా తిప్పుకోవచ్చు, అప్పుడు తగలదు. దీన్నే తిప్పాలి ఇలాగా. ఎవరు పడితే వాళ్ళు ట్రై చేయకండి, బాగా karrasaamu నేర్చుకునే వాళ్ళే చేయండి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.